కాశీ మ‌జిలీ కథలను పంతొమ్మిది వందల ముప్పయో దశకంలో మదిర సుబ్బన్న దీక్షితులు పన్నెండు భాగాలుగా రచించారు. ఈ కథల్లో జానపదాలు, చారిత్రక కల్పనలు, పౌరాణిక అనుసరణలు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఆబాలగోపాలాన్ని అలరించాయి. సినిమాలుగానూ వచ్చాయి. మీరు చదువుతున్న కథ కాశీమజిలీల్లోని మూడో భాగంలోనిది. సింధుబా నగరాన్ని వీరప్రతాపుడు పాలిస్తున్నాడు. ఆయనకు నలుగురు భార్యలు. పెళ్లిమీద పెళ్లి చేసుకున్నా సంతానం మాత్రం కలగలేదు. వీరప్రతాపుడు తన భార్యలను సమానంగా ప్రేమిస్తూ సంతానం కలిగే శుభసమయం కోసం ఎదురుచూస్తున్నాడు. అలాంటి సమయంలో ఆ రాజ్యానికి మంత్రసిద్ధుడైన ఒక యోగి వచ్చాడు. రాజుచేత పాయసంతో హోమం చేయించాడు. మిగిలిన పాయసాన్ని రాణులతో కలిసి భుజించమని రాజుకు చెప్పాడు. దక్షిణ నాయకుడు కావడం వల్ల వీరప్రతాపుడు ఆ పాయసాన్ని నలుగురు భార్యలకు సమానంగా పంచిపెట్టాడు. ఆ పాయస ప్రభావంతో నలుగురు భార్యలు ఒకేసారి గర్భవతులయ్యారు. పదోమాసంలో ఒక్కరోజునే నలుగురు కుమారులను కన్నారు. వీరప్రతాపుడు నలుగురు కుమారులకు విజయ, భాను, రామ, చంద్రు లని పేర్లు పెట్టాడు. నలుగురు శుక్లపక్ష చంద్రుడిలా దినదినాభివృద్ధి చెందుతూ పెరిగారు. తగిన వయసులో విద్యాభ్యాసాలు కూడా పూర్తి చేసుకున్నారు. అంతలోనే వారికి యవ్వనప్రాయం వచ్చింది. వీరప్రతాపుడు తన కుమారులకు తగిన కన్యల కోసం దేశదేశాలకు దూతలను పంపించి యువరాణుల చిత్రపటాలు తెప్పించాడు. వాటిలో నుంచి ఉత్తమ లక్షణాలు కలిగిన నాలుగు చిత్రపటాలు తీసుకుని ముందుగా పెద్దరాణి వద్దకు వెళ్ళాడు. ఆ నలుగురి చరిత్రలను రాణికి వివరించి చెప్పి, వీరిలో నుంచి నీ కుమారునికి తగిన అమ్మాయిని ఎంచుకో అని చెప్పాడు. అప్పుడామె పద్మగంధిని తన కోడలిగా ఎంపిక చేసుకుంది. ఆ చిత్రపటాన్ని పెద్దరాణికి ఇచ్చేసి మిగిలిన వాటితో రెండోరాణి వద్దకు వెళ్ళాడు మహారాజు. మూడే తెచ్చారు, నాలుగో పటం ఏది అని ప్రశ్నించింది రెండోరాణి. ఆ అమ్మాయిని పెద్దవాడికి నిశ్చయించాం అని సమాధానమిచ్చాడు ప్రతాపుడు. డబుల్ కొటేషన్ పాయింట్ పాయింట్ అంటే అన్ని విధాలుగా బాగున్న సంబంధాన్ని పెద్దావిడ కొడుక్కి కట్టబెట్టి మిగిలినవి మా ముఖాన పడేస్తారన్నమాట. అవసరం లేదు, మీకు మాపై అనురాగం ఉంటే ఆ సంబంధాన్నే నా కొడుక్కి కుదర్చండి, లేదంటే ఈ మూడు పటాలు పెద్దావిడకే ఇచ్చేయండి అన్నదామె. రెండోరాణి మంకుపట్టు వల్ల చేసేదేమీ లేక వీరప్రతాపుడు పెద్దరాణికి ఇచ్చిన పద్మగంధి చిత్రాన్ని ఏదో విధంగా వెనక్కి తెప్పించాడు. కాని ఈలోగా జరిగిందంతా మిగిలిన ఇద్దరు రాణులకు తెలిసిపోయింది. దాంతో వాళ్లు కూడా పద్మగంధి నే తమ కోడలిగా చేయాలని పట్టుపట్టారు. వాళ్ల మధ్య తగువు తీర్చలేక వీరప్రతాపుడు తల పట్టుకున్నాడు. చివరికి ఆ నాలుగు చిత్రపటాలను పక్కకు పారేశాడు. తన నలుగురు కుమారులను పిలిచి, నాయనలారా, మీకు వివాహం చేయాలని నేను ఉత్తమ వంశాలకు చెందిన రాజపుత్రికలను ఎంపిక చేశాను. కాని మీ తల్లుల మధ్య వివాదాన్ని పరిష్కరించలేకపోయాను. ఆ సంగతి వదిలేద్దాం. మీ అందరికీ కావలసినంత ధనం ఇస్తాను. మీరు కొంతకాలం దేశాటనం చేయండి. కోరిన కన్యలను వివాహం చేసుకుని ప్రయోజకులై తిరిగి రండి అని చెప్పాడు. తండ్రి ఆజ్ఞతో రాకుమారులందరూ శుభముహూర్తంలో దేశాటనకు బయల్దేరారు. సరిగ్గా ఏడాది తరువాత అదే రోజున కలుసుకోవాలని నిర్ణయించుకున్నారు. నలుగురిలో మొదటివాడైన విజయుడు ఉత్తమాశ్వాన్ని అధిరోహించి తూర్పుదిక్కుగా పది రోజులపాటు అలుపెరగకుండా ప్రయాణించాడు. పదకొండోనాడు చీకటి పడే వేళకు ఒక పట్టణానికి చేరుకున్నాడు. ఊళ్ళోకి వెళ్లే ముందుగా ఒక చావిడి కనిపించింది. ఆ రాత్రికి అక్కడే తలదాచుకోవచ్చని గుర్రాన్ని కట్టేసి ఒకచోట నేల శుభ్రపరుచుకుని కూర్చున్నాడు. అంతలో దూరంగా కొంత వెలుగు కనిపించింది. అక్కడెవరో మనుషులు ఉండవచ్చని వెళ్ళి చూడబోతే అదో శ్మశానం. అయ్యో, తెలియక వల్లకాటిలో ఇంతసేపు కూర్చున్నాను. ప్రేతకర్మల కోసం ఈ చావిడిని కట్టి ఉంటారు. సరే, ఇప్పుడు మళ్ళీ ఎక్కడికో పోవడం ఎందుకు? తెల్లవారిన తరువాతే చూసుకుందాం అనుకుని ఆ రాత్రి నిద్రపోకుండా జాగారం చేస్తున్నాడు విజయుడు. నడిరాత్రిలో ఒకమూల డభేల్ మని చప్పుడైంది. అటువైపు పరుగెత్తి చూసేసరికి అక్కడ కోటగోడ కనిపించింది. దానిపక్కనే ఒక పెట్టెపడి ఉంది. శ్మశానంలో మండుతున్న ఒక కొరివిని తీసుకొచ్చి ఆ పెట్టె తెరిచాడు విజయుడు. అందులో ఒక యువతి మూర్ఛపడి ఉంది. నాడి బలహీనంగా కొట్టుకుంటున్నది. విజయుడు వెంటనే తనకు తెలిసిన వైద్యం అందించాడు. ప్రాణగండం తప్పింది. కాని పెట్టెలోనుంచి బయటికి తీసిన తరువాత నిలబడలేక మళ్లీ సోలిపోయింది. మెల్లిగా ఆమెను చావిడి వరకు తీసుకుని పోయి తెల్లవారే వరకు ఆగాడు విజయుడు. అటుపైన గుర్రంపై పడుకోబెట్టి మెల్లగా నడిపించుకుంటూ ఊళ్ళోకి వెళ్ళాడు. ఒక బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి, అయ్యా, మేము బాటసారులం. ఈమె నా భార్య. అనుకోకుండా జబ్బు పడింది. మీరు అనుమతిస్తే రెండు రోజులు మీ ఇంట్లో ఉండి వైద్యం చేయిస్తా అని కోరాడు. ఆ బ్రాహ్మణుడు అందుకు సమ్మతించి ఒక గది చూపించాడు. ఆ యువతిని అందులో ఉంచి పగలంతా ఆమెకు అనేక ఉపచారాలు చేశాడు విజయుడు. ఆ సాయంత్రానికి ఆమెకు స్పృహ వచ్చింది. అయ్యా, మీరెవరు? ఈ ఇల్లెవరిది? నేనిక్కడికి ఎలా వచ్చాను అని ప్రశ్నించిందామె. అప్పుడు విజయుడు, తరుణి, నేను సింధుబా రాజ్యాన్ని ఏలే వీరప్రతాపుని కుమారుణ్ణి. పెళ్లాడేందుకు తగిన కన్యకోసం అన్వేషిస్తూ ఈ దేశానికి వచ్చాను. తెలియక శ్మశానంలో తలదాచుకున్నాను. నిన్న రాత్రి ఎవరో నిన్ను పెట్టెలో ఉంచి కోటగోడపై నుంచి పారవేశారు. నేనే నిన్ను ఇక్కడికి తీసుకొచ్చాను అని తన గురించి వివరంగా చెప్పాడు. ఆమె మౌనాన్ని చూసి, ఇంతకు నువ్వెవరు? ఎవరు నిన్నలా పెట్టెలో బంధించారు అని ప్రశ్నించాడు. ఆర్య, నా పేరు హేమ. నేను ఈ పట్టణపు రాజు బలవర్ధనుల వారి కుమార్తెను. నా చిన్నతనంలోనే మా అమ్మ చనిపోయింది. మా తండ్రిగారు ఇటీవలే వినీతి అనే ఆమెను రెండో పెళ్లి చేసుకున్నారు. కాపురానికి వచ్చినప్పటి నుంచి ఆమెకు నామీద పట్టరాని ఈర్ష్య ఉండేది. రెండు రోజుల కిందట మా తండ్రిగారు వేటకు వెళ్లారు. నిన్నరాత్రి మా సవతి తల్లి నన్ను తన మందిరానికి పిలిచింది. నేను వద్దంటున్నా ఏదో ఫలహారం చేతికిచ్చి తినమని బలవంత పెట్టింది. నాకు అనుమానం కలిగి తినకుండా మూటగట్టుకున్నాను. ఆమె నన్నంతటితో విడిచిపెట్టకుండా గంధము పూయించి, పువ్వులు ముడిచి, ఏదో పరిమళ ద్రవ్యం తీసుకువచ్చి వాసన చూపించింది. నాకు వెనువెంటనే స్పృహ తప్పింది అని తన కథను వివరించిందామె. అయితే నీకు స్పృహ తప్పించి కడతేర్చాలని ప్రయత్నించిందన్నమాట. కొన ఊపిరితో నా కంటపడ్డావు కనుక కోలుకోగలిగావు అని ఆ కథను పూర్తి చేశాడు విజయుడు.
ఆమె తన రెండు చేతులూ జోడించి, ప్రాణదాత, నేను మళ్లీ ఇంటికి తిరిగి వెళ్ళను. నన్ను మీరు చేపట్టగలిగితే పాదదాసినై సేవిస్తాను అన్నది. ఆమె గుణం, రూపం విజయుని మనసును తొలిచూపులోనే ఆకర్షించాయి. తన మనసులోని మాటనే ఆమె అభ్యర్థన రూపంగా చెప్పినందువల్ల వెనువెంటనే పాణిగ్రహణం చేశాడు. గాంధర్వ పద్ధతిలో అప్పటికప్పుడే వారిద్దరూ భార్యాభర్తలయ్యారు. ఆ మరునాడు అంగడికి వెళ్లిన విజయుడు కొద్దిసేపటికే ఆదుర్దాగా వెనుతిరిగి వచ్చాడు. హేమ, నిన్ననే మీ తండ్రి వేట నుంచి తిరిగి వచ్చారట. నువ్వు ఎవరితోనో లేచిపోయావని మీ సవతితల్లి పుకారు పుట్టించిందట. నిన్ను నీ ప్రియునితోపాటు బంధించి తెస్తే గొప్ప బహుమానం ఇస్తానని మీ తండ్రి భటులను నియోగించారట. ఇప్పుడు మనం నిజం చెప్పినా నమ్మరు. వీలైనంత వేగంగా ఈ పట్టణం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి మనం అన్నాడు. ఆమెకు పురుషునిలా మారువేషం వేయించి అప్పటికప్పుడు ప్రయాణం కట్టించాడు. కొన్ని దినాల పాటు ఎక్కడా ఆగకుండా అతివేగంగా ప్రయాణించి వాళ్ళిద్దరూ మరో పట్టణానికి చేరుకున్నారు. అక్కడో సత్రంలో బస చేసి ఉండగా హేమ ఇలా ప్రశ్నించింది. నాథా, ఇంకా మనం ఎన్ని రోజులు ఈ కష్టాలు పడాలి? మనకు సుఖాలు దక్కేదెన్నడు? విజయుడు చిరునవ్వుతో ఆమె చేతిని పట్టుకుని, హేమ, రేపటితో మన కష్టాలు తీరాయని భావించు. ఈ దేశపు రాజు సరసుడని విన్నాను. రేపే వెళ్ళి ఆయన దర్శనం చేస్తాను. రేపు సాయంత్రానికల్లా నీ ఒళ్లంతా బంగారుమయం చేస్తాను. నిన్ను ఏడంతస్తుల మేడలో పట్టుపరుపుల మీద కూర్చోబెడతాను అని ఓదార్చాడు. సరిగ్గా విజయుడుపై మాటలు చెబుతున్న సమయంలోనే సత్రపు గది కిటికీకి ఆవలివైపు రహదారిపై ఒకాయన నిలబడి ఉన్నాడు. అతడు మరెవరో కాదు, మారువేషంలో ఉన్న ఆ దేశపు రాజు భీమవర్మ. విజయుని మాటలు ఆయన చెవిలోనే పడ్డాయి. ఇతగాడెవరో అసాధ్యుడిలా ఉన్నాడు. నన్ను చూసిన మరుక్షణంలోనే బంగారం కురిపిస్తానంటున్నాడు. చూద్దాం. ఈ మాటలన్నీ డాంబికాలో, యథార్థాలో అనుకుంటూ కోటకు తిరిగి వెళ్ళాడు. తెల్లవారుతూనే సత్రంలో విడిది చేసిన విదేశీ దంపతులలో మగవాడిని మర్యాదపూర్వకంగా సభకు ఆహ్వానించి తీసుకురండి అని భటులను ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారం తన వద్దకు వచ్చిన భటులను చూసి విజయుడు ఆశ్చర్యపోయాడు. వెతకబోయిన తీగ కాలికి తగలడం ఇదే కాబోలనుకుని రాజసభకు తగినట్లుగా హుందా అయిన వేషధారణతో వెళ్ళాడు. అప్పటికే సింహాసనంపై కూర్చుని ఉన్న భీమవర్మకు వినయంగా నమస్కరించాడు. ఆయన ఏమీ మాట్లాడకుండా తనకు సమీపంలోని ఒక ఆసనాన్ని చూపించి కూర్చోమని సైగ చేశాడు. ఆ తరువాత విజయుని వంక చూడకుండానే సభ నిర్వహించాడు. మధ్యాహ్న వేళకు సభ చాలించి భీమవర్మ సింహాసనం నుంచి పైకి లేచాడు. ఆయన వెంట రాజమందిరం వరకు కొందరు అనుసరించారు. అలా అనుసరించిన వారంతా ఐదు ద్వారాలు దాటి వెళ్లేసరికి ఆగిపోయారు. మంత్రి ఒక్కడే ఆరో ద్వారం వరకు వెళ్ళాడు. విజయుడు మాత్రం ఏడో ద్వారం వరకు వెళ్ళాడు. అప్పుడు కూడా భీమవర్మ తనతో ఏమీ మాట్లాడకపోవడం వల్ల విజయుడు తానే కల్పించుకున్నాడు. మహారాజా, ఇక సెలవిప్పిస్తే వెళ్ళి వస్తాను అన్నాడు. అలాగే వెళ్ళిరండి అన్నాడు భీమవర్మ. వెనుకటి ద్వారాల నుంచి ఇదంతా చూస్తున్న వారంతా ఆశ్చర్యపోయారు. ఈయనెవరో రాజుగారికి బాగా సన్నిహితుడై ఉండాలి అనుకున్నారు. విజయుడు అక్కడి నుంచి బయటికి వస్తూనే ఎవరక్కడా అన్నాడు గంభీరంగా. పక్కనే ఉన్న మంత్రి ముందుకు వచ్చి, నేను అని మెల్లిగా సమాధానమిచ్చాడు. కుడిచేతి పిడికిలి మూసి నడుముపై ఉంచుకుని వీరత్వం ఉట్టిపడుతుండగా పైనుంచి కిందికి ఒకసారి చూసి, నువ్వేనా మంత్రివి? మాకిప్పుడు పారలు, గునపాలు వగైరా సాధనాలతోపాటు కూలివాళ్లు కావాలి. భూమి కొలతలకు వాడే గొలుసులు కూడా కావాలి. మూడు వందల మంది భటులు కూడా నావెంట రావాలి అన్నాడు విజయుడు. చిత్తం ప్రభు, ఒక్క అరఘడియలో ఏర్పాటు చేస్తాను అని అక్కడి నుంచి వెళ్లాడు మంత్రి. ఆయన మాటిచ్చిన విధంగానే విజయుడు కోరినవన్నీ ఏర్పాటయ్యాయి. గుర్రాన్నెక్కి భటులు అనుసరిస్తుండగా అన్ని వీధులూ తిరుగుతూ ఒక పెద్ద భవంతి ముందు ఆగాడు విజయుడు.